ఆధునిక సమాజం ఒత్తిడికి చిత్తవుతోంది. చిన్నా చితకా సవాళ్లకే చతికిల పడిపోతోంది. చదువు, విజ్ఞానం, సమాజంలో మంచి పేరు, పలుకుబడి వంటివేవి దీన్ని అడ్డుకోలేకపోతున్నాయి. సామాన్యుల దగ్గర నుంచి విద్యార్థులు, ఉన్నత విద్యావంతులు, మేధావులు, అధికారులు, కార్పొరేట్ దిగ్గజాల వరకు అంతా మానసిక ఒత్తిడి కోరల్లో చిక్కుకుంటున్నారు. ఆందోళన, ఒత్తిడి, భయం, మనసులోని మాట చెప్పలేక చిన్న సమస్యనే పెద్దదిగా ఊహించుకొని ఒత్తిడికి గురై క్షణికావేశంతో నిండు ప్రాణాలు తీసుకుంటున్నారు. ఆశలు, ఆకాంక్షలతో విద్యను అభ్యసించి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాల్సిన భావి పౌరులు అర్ధాంతరంగా బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. బిడ్డలకు మంచి చదువులను చెప్పించాలని తల్లిదండ్రులు భావిస్తుంటే అది నచ్చక క్షణికావేశంలో అఘాయిత్యాలకు పాల్పడడం ఆందోళన కలిగిస్తోంది. ఉన్నత చదువులు చదివించాలి అన్న తాపత్రయంతో తల్లిదండ్రులు హాస్టళ్లు, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో చేర్పిస్తున్నారు. అయితే విద్యార్థులు అంత దూరం వెళ్లడం ఇష్టం లేక, తల్లిదండ్రులకు చెప్పలేక తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. ఇక జాబ్ చేసే సమయాల్లో తల్లిదండ్రులపై భారం పడొద్దని తీసుకునే ప్రెషర్ అధికంగా ఉంటుందని, దాన్ని అధిగమించడంలో కొంతమంది విఫలమై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, మరికొందరు మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారని సైకియాట్రిస్ట్స్ చెప్తున్నారు.
యువత ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలకు వెళ్ళే స్థితిలో ఎలా ఉంటారంటే, ఎంత త్వరగా డబ్బులు త్వరగా సంపాదించగలము, లేకుంటే పేరెంట్స్కి ఎంత త్వరగా హెల్ప్ చేయగలము అనే స్టేట్లో ఉంటారు. వాళ్ళకి కానీ సరైన ఉద్యోగ అవకాశాలు లేనప్పుడు వాళ్ళు చాలా డిప్రెషన్కి లోనయ్యి కొంతమంది అప్పులు చేసి మరీ చదువుంటారు. సో అలాంటి స్టూడెంట్స్లో ఏమవుతుందంటే బాగా నిరుత్సాహపడి కొంతమంది సూసైడ్, డిప్రెషను, యాంగ్జైటీ డిజార్డర్స్, అంటే టెన్షన్ ఎక్కువైపోతుంది వాళ్ళలో. సో ఆర్థిక భారం ఎక్కువ పెరిగే కొద్దీ వాళ్ళల్లో టెన్షన్ ఎక్కువైపోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తట్టుకోలేక కొంతమంది చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా టెన్షన్ ఎక్కువైనప్పుడు కొంతమంది అంటే మద్యపానం కానీ లేకుంటే గంజాయి కానీ, సో కెనాబిస్ అంటారు, సో ఇలాంటి మాదక ద్రవ్యాలు ఉపయోగించడం ఎక్కువైపోతుంది. సో ఇలాంటి వాళ్ళకు ప్రాపర్ కౌన్సిలింగు, లేకుంటే సరైన దారిలో పెట్టడము, అంటే parents కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అవన్నీ చూసుకుంటూ, ఒకవేళ అవసరమైతే సైకాట్రీ డిపార్ట్మెంట్ రూయా హాస్పిటల్లో ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళ వాళ్ళకి సరైన స్టేజ్లో ట్రీట్మెంట్ ఇవ్వటము, లేకుంటే ప్రాబ్లమ్ సాల్వేషన్ అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి అనేది మేము ఇక్కడ నేర్పిస్తాం.
ఫీజు బారెడు, చదువు మూరెడు, హోంవర్క్ బండెడు అనేది నేటి ప్రైవేట్ స్కూల్స్ సిద్ధాంతంగా మారింది. ఎంత ఎక్కువ ఫీజు వసూలు చేస్తే, ఎంత ఎక్కువ హోంవర్క్ ఇస్తే ఆ స్కూల్ గ్రేట్ అన్న సిద్ధాంతం ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూళ్ల ఎజెండాగా మారుతోంది. విద్యా విధానం మార్పు పేరుతో హద్దు మీరిన హోంవర్క్ విద్యార్థుల పాట శాపంగా మారుతోంది. చదువుతో పాటు మానసిక ఉల్లాసం కూడా ముఖ్యమేనని, దానికి ప్రత్యేకంగా ప్రోగ్రాంలను రూపొందించి పిల్లలకు ఆటలు ఆడించాలని పిల్లల మానసిక నిపుణులు సూచిస్తున్నారు.
జనరేషన్లో స్టూడెంట్ కరికులం ఏమైపోయిందంటే స్లోగా ఎక్కువ పిల్లలు ఐఐటి అనో లేకుంటే మెడికల్ అనో, సో ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆ చదువు మీదే పెడుతున్నారు తప్పితే ఆటలు అనేది చాలా వరకు తగ్గించేశారు. సో నేను యాజ్ అ సైకాట్రిస్ట్ ఏం చెప్తానంటే చదువు ఎంత ఇంపార్టెంటో మానసికంగా ఉల్లాసంగా వాళ్ళు చదువుకునేదానికి ఏర్పాటు చేయాలి. సో దీనికంటూ ఒక పీరియడ్స్ కానీ లేకుంటే వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెంచేదానికి కొన్ని గేమ్స్ కానీ ఇలాంటి రెగ్యులర్గా పిల్లల్లో అంటే చిన్నప్పటి నుంచి ఒక క్లాస్ కానీ ఒక పీరియడ్ కానీ అలాట్ చేయాల్సి వస్తుంది. సో గేమ్స్ ఆడిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళల్లో కొన్ని హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. సో ఈ హార్మోన్స్ ఏమవుతుందంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తాయి. సో ఈ స్కూల్స్ ఏం చేస్తున్నాయంటే పిల్లల్ని ఎంతవరకు చదవాలి చదవాలి అనే ఇదే పెడుతున్నారు తప్పితే వాళ్ళకి ఈ గేమ్స్ తరఫున ఒక ఎంటర్టైన్మెంట్ కానీ ఒకటి ఏది లేకుండా చేస్తున్నారు అన్నమాట.
చాలా మంది తల్లిదండ్రులు పిల్లలను స్కూళ్లలో వేశామని, హాస్టల్స్లో వేశామని, పెద్ద స్కూల్లో చదివిస్తున్నామని అక్కడితోటే పిల్లలతో వారి పార్టిసిపేషన్ ఆగిపోతోంది. పిల్లలతో నిత్యం మానిటరింగ్ చేస్తేనే ఎక్కువ ఒత్తిడికి లోను కాకుండా ఉంటారని, తరచూ వారితో ఇంటరాక్షన్ అవుతూ ఉండాలని, ఎంతసేపు పుస్తకాల పురుగులాగా పిల్లలను ట్రీట్ చేయొద్దని డాక్టర్స్ సూచిస్తున్నారు.
తల్లిదండ్రులుగా మీరు ఏం చేయాలంటే పిల్లల్ని ఒక స్కూల్లో చేర్చామో లేకుంటే ఒక హాస్టల్లో వేసామో అనే అంతటితో స్టాప్ అయిపోకుండా రెగ్యులర్గా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. అంటే వీళ్ళు స్కూల్కి రెగ్యులర్గా వెళ్తున్నారా వెళ్ళట్లేదా, వాళ్ళ పీర్ గ్రూప్ అంటే వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చిన డబ్బులు ఎలా స్పెండ్ చేస్తున్నారు, సో ఇవన్నీ మానిటర్ చేసుకోవాలి. ఒకవేళ పిల్లోడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళకుండా సినిమాలకి సో ఇలాంటి దారులు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎర్లీగా ఐడెంటిఫై చేసి మానసిక డాక్టర్కు సైకాలజిస్ట్కు వెంటనే తీసుకొస్తే వాళ్ళల్లో మార్పు చేసి వాళ్ళని మంచి దోవలో పెట్టడానికి యాజ్ ఎ సైకాట్రిస్ట్గా మేము ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు నడుస్తున్న ఆధునిక సమాజంలో కేజీ నుంచి పీజీ వరకు పిల్లలు అనేక మంది ఒత్తిడికి గురవుతున్నారు. సైకాలజీ డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి మానసిక ఒత్తిడిలోనే అనేక మంది రుగ్మతల బారిన పడుతున్నారని వెల్లడించారు. బతుకు తెరువు కోసం పోరాడుతున్న ఈ సమాజంలో పిల్లలకు స్వాంతన లేకపోవడంతో ప్రతి చిన్న విషయానికే ఒత్తిడికి గురవుతున్నారని తెలిపారు. ఎక్కువసేపు చదవాలని ఒత్తిడి చేస్తే రేపటి రోజుల్లో మేధావులు అవుతారు అనుకోవడం తప్పు అని, అలా చేస్తే మానసిక రోగులు అవుతారు కానీ మేధావులు కాలేరని psychology professor doctor NB Sudhakar Reddy వెల్లడించారు.
నా పేరు డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి, సైకాలజిస్ట్ అండి. ఆధునిక సమాజంలో కేజీ నుంచి పీజీ వరకు పిల్లలు, యువకులు, టీనేజర్స్ అందరూ కూడా మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఈ మానసిక ఒత్తిడి వల్ల రకరకాల రుగ్మతల బారిన పడుతున్నారండి. అలాగే ఆత్మహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. పూర్వం రోజుల్లో పరీక్షల్లో ఫెయిల్ అయితే సరదాగా నవ్వుకుంటూ ఓహో ఫెయిల్ అయ్యావా, వచ్చే పరీక్షల్లో పాస్ అవ్వని చెప్పే రోజులు పోయాయి. ఒకవేళ తల్లో తండ్రో తిడితే వాళ్ళ అమ్మమ్మో నాన్నమ్మో తాతయ్యలో ఓదార్చేవాళ్ళు. ఈరోజు జోరు పెరిగిన ఈ సమాజంలో, అంటే బతుకు తెరువు కోసం పోరాడుతున్న ఈ సమాజంలో పిల్లలకు స్వాంతన లేకపోవడం వల్ల ప్రతి చిన్న విషయాన్ని అవమానంగా భావించి ఆఖరికి ఆత్మహత్యలకు గురవుతున్నారు. అలాగే పుస్తకాల బరువు ఎక్కువ అవుతోందండి. ఎందుకు చదువుతున్నారో మనకు అర్థం కాదు. నాకు అర్థం అంటే ఒక విద్యావేత్తగా కూడా నాకు బాధేస్తుంది. ఎల్కేజీలోనే వాళ్ళని ఏదో పీజీ చేసి అంతగా ఒత్తిడి కలిగిస్తారు. వాళ్ళకి ఎలా అర్థమవుతుందో, ఎలా మేధస్సు వికసిస్తుందో ఇప్పుడు ఈ ఆధునిక విద్యా సంస్థల మేధావులు చెప్పాలండి. వాళ్ళు ఏమనుకుంటారంటే రోజుకు 15 గంటలు 18 గంటలు చదివితే మేధావులు అవుతారన్న దృష్టితో ఒత్తిడి చేస్తున్నారు. వీళ్ళందరూ మేధావులు కారండి, మానసిక రోగులుగా మారిపోయి ఆసుపత్రిలో ఉంటారు.
అన్ని విషయాలపై అవగాహన పేరుతో అన్నీ తెలియాలని చదివించి ఒత్తిడికి గురిచేసి ప్రతి చిన్న విషయాన్ని అత్యాశతో ఆలోచించడమే మానసిక ఒత్తిడులకు మొదటి కారణమని సైకాలజీ ప్రొఫెసర్ చెబుతున్నారు. ఎవరైతే నైపుణ్యాలు కలిగి శారీరకంగా దృఢంగా ఉంటారో వారే సంతోషంగా ఉంటారని, ఏసీల్లో లగ్జరీగా పిల్లలను పెంచడమే వారిలో జరిగే హార్మోన్ల ఇంబ్యాలెన్స్ కు కారణమని, పిల్లలను ఖచ్చితంగా శరీరం అలసిపోయే విధంగా ఆటలు ఆడించాలని తల్లిదండ్రులకు సూచిస్తున్నారు. మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తూ సామాజిక స్పృహ పెంచుకుంటూ వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటే ఒత్తిళ్ల నుంచి బయటపడే అవకాశం ఉందని సైకాలజీ డాక్టర్స్ సూచిస్తున్నారు.
అన్ని దృక్పథాలు అంటే దృష్టికోణంలో లోపం అండి. ప్రతిదాన్ని అత్యాశతో ఆలోచించడమే మానసిక ఒత్తిళ్లకు మొదటి కారణం. తరువాత ప్రతికూల భావాలు, పోటీతత్వం, సమస్యలు పరిష్కరించుకునే శక్తి లేకపోవడం, అనవసరమైన మానసిక సంఘర్షణలకు గురి కావడం, ప్రత్యామ్నాయాలను వెతక్కపోవడంతో కృంగిపోయి ఒత్తిడి పెరిగి రకరకాల సమస్యలకు గురవుతున్నారు. అందుకనే పిల్లలు, యువకులు ఎవరైనా సరే సరదాగా ఉండాలి, ఆడుకోవాలి, పాడుకోవాలి, సత్సంబంధాలు మెరుగు చేసుకోవాలి. అంటే ఎవరైతే శారీరకంగా దృఢంగా ఉంటారో, నైపుణ్యాలు కలిగి ఉంటారో, సత్సంబంధాలు నిర్వహిస్తారో, కుటుంబ సంబంధాలు బాగుంటాయో, సానుకూలంగా ఆలోచిస్తారో వాళ్ళకి ఒత్తిడి వరం అవుతుందండి. చాలామందికి తెలియదు, ఒత్తిడి అంటే అది శాపం కాదు, ఒత్తిడి వరం. ఒత్తిడిని శక్తిగా మార్చుకునే నైపుణ్యాలను నేర్చుకోగలిగితే ప్రతి వాళ్ళు అభివృద్ధి చెందుతారు. ఆ విధంగా విద్యా సంస్థల్లో కరికులం మారాలండి. ఎంతసేపు ప్రజల్ని పుస్తకాల పురుగుల్లాగా కాకుండా ఆడుతూ పాడుతూ సరదాగా వికాసాన్ని కలిగించుకుంటూ, సమాజాన్ని అర్థం చేసుకుంటూ, సామాజిక స్పృహ పెంచుకుంటూ, వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకుంటూ వస్తే ఈ ఒత్తిళ్ళ నుంచి బయటపడచ్చు.
విద్యార్థులకు తరగతుల బోధనతో పాటు నైతిక విలువలు నేర్పి భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత విద్యాసంస్థలదే. కానీ తెలుగు రాష్ట్రాల్లో విద్యాసంస్థలు ఇందుకు భిన్నంగా అక్రమ మార్గాల్లో సంపాదన పొందే విధానాలపై తర్ఫీదునిస్తున్నాయి. పలు ప్రైవేట్ స్కూల్స్ వారు తరగతి గదులు చెప్పింది 20% అయితే ఆ రోజు ఇంటికి ఇచ్చే హోంవర్క్ 80%. రాత్రి 10 గంటలు దాటినా కొందరు విద్యార్థులు హోంవర్క్లోనే మునిగిపోతున్నారు. విద్యార్థికి 40% చదువు, 20% హోంవర్క్, మరో 40% ఆటలు పాటలు ఉండాలి అన్నది విద్యా విధానం సూత్రం. కానీ ఇక్కడ 80% హోంవర్క్ పిల్లల నెత్తిన రుద్దుతున్నారు.
మా తరంలో సాయంత్రం అయితే ఒళ్ళు అలిసిపోయే వరకు ఆడుకునే వాళ్ళం. అలిసిపోయే వరకు ఆడుకుంటే సానుకూలమైన హార్మోన్లు అంటే రసాయనాలు ఉత్పత్తి అవుతాయి, హాయిగా నిద్రపోతాము, ఉదయానికి చాలా ఫ్రెష్గా ఉంటాము, రక్త సరఫరా మెదడుకు బాగా జరగడం వల్ల మనోవికాసం కలుగుతుంది. ఇప్పుడు పిల్లలు ఆ స్కూలులో అదే చదువు, ఇంటికి వస్తే అదే చదువు, అసలు శారీరక వ్యాయామం లేదు, సరదాగా మాటలు లేవు, ఆటలు పాటలు లేవు. పూర్వం ఉన్నదాంతో సంతృప్తి పడుతున్నాం. సంగటి తిని సద్ది తాగితే కూడా ఆనందంగా అమ్మ నాన్న కలిసి చేస్తారు. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ కల్చర్ వచ్చింది, ఎవరు తినడం, ఒబిసిటీ అండి, చిన్న పిల్లలకు కూడా ఒబిసిటీ. నిన్న నాకు ఆశ్చర్యం వేసింది, ఒక 5 ఏళ్ల బాబుకి ఆహార నియమాలు పాటిస్తే ఏమంటే ఒబిసిటీ అంటారు, రోజు గంజి తాగుతున్నామని. ఏం కర్మండి, 5 ఏళ్ల బాబుకి ఒబిసిటీ వస్తుంది, ఆడుకోనివ్వరు. ఇంట్లో ఎంతసేపు ఏసీ రూములు. ఈ సుఖాలు సౌకర్యాలు మరిగి శరీరాన్ని అలసటకు గురి చేయకుండా ఉండడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అలాగే అందరూ కలిసి ఆడుకునేటప్పుడు మానవ సంబంధాల వల్ల కొంత మనం బయటపడతాం, వికాసంగా. ఇప్పుడు అవన్నీ లేకుండా పిల్లల్ని కోళ్ళ ఫారంలో కోళ్ళులాగా, అంటే కోళ్ళ ఫారంలో కోళ్ళు గుడ్లు పొదుగుతాయి, వీళ్ళు ర్యాంకులు పొదగాలి, ర్యాంకులు పొదగాలి, ఆ తర్వాత విదేశాలకు వెళ్ళిపోవాలి, లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించాలి. ఇదే లక్ష్యంతో ఉండడం వల్ల ఇదే దృక్పథంలో లోపం. మనిషి జీవితాన్ని జీవించాలి, ఆనందంగా గడపాలి, అభివృద్ధి చెందాలి, లక్ష్యాలు నిర్దేశించుకొని ఎదగాలన్న సానుకూలమైన దృక్పథాన్ని పెంపొందించుకోగలిగితే ఈ సమస్య ఉండదండి.
కేంద్రీయ విద్యాలయాల్లో బయట పాఠశాలల కన్నా విద్యార్థులకు బోధన భిన్నంగా ఉంటుంది. కేవలం 2 రోజులు మాత్రమే విద్యార్థులకు హోంవర్క్ ఉంటుంది. మిగతా రోజులన్నీ విద్యా బోధనతో పాటు ఇతర రంగాలైన సాంస్కృతిక, క్రీడా రంగాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చేందుకు కృషి చేస్తున్నారు. 20% మాత్రమే విద్యార్థులకు హోంవర్క్ ఉంటుంది. మిగతా 80% పాఠశాలల్లోనే విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. ఒత్తిడిని అధిగమించే విధంగా పిల్లలతో ఇంట్రాక్షన్ గా ఉండాలని, అప్పుడే పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకునే అవకాశం ఉంటుందని అంటున్నారు. తల్లిదండ్రులుగా వారి పాత్రను పూర్తి స్థాయిలో పోషిస్తేనే పిల్లలపై పడే ఒత్తిడిని జయించవచ్చు అని తల్లిదండ్రులు చెప్తున్నారు.
మా పాపను పెంచే విధానము అంటే కనుక స్కూల్ నుంచి వస్తూనే కూడా మేము 2 అవర్స్ కంపల్సరీ మా పాపతో టైం స్పెండ్ చేస్తాము. స్కూల్లో ఏం చెప్పారు, ఏం చేశారు, బాయ్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, టీచర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏంటి, ఎలా చదవాలి, ఎలా ఉండాలి, పేరెంట్స్తో ఎలా ఉండాలి, టీచర్స్తో ఎలా ఉండాలి, నేబర్స్తో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి యాజ్ పేరెంట్గా తల్లిదండ్రులే నేర్పించాలి, చెప్పాలి, చేయాలి. మనం మంచి చేస్తే మంచి చేస్తున్నామని చెప్పాలి, చెడు చేస్తే చెడు చేస్తున్నామని చెప్పాలి. తప్పుదారులు పట్టడానికి కారణాలు ఏంటంటే మెయిన్ పేరెంట్స్తో ఇంటరాక్షన్ లేకపోవడం. ఈ కాలంలో ఎక్కడ చూసినా కూడా ఫ్రెండ్స్ వాళ్ళు పిల్లలు అడగగానే కొనివ్వడం, నా ఫ్రెండ్ దగ్గర అది ఉంది, నా ఫ్రెండ్ దగ్గర ఇది ఉంది, నా ఫ్రెండ్ బైక్ కొన్నారు, మా ఫ్రెండ్ సైకిల్ కొన్నారు, నాకు అది కావాలి, చేయాలి అని అడగడము. మన పరిస్థితుల్ని బట్టి మనం మన పిల్లల్ని పెంచాలి. మనం కొనివ్వగలిగితే వాళ్ళకి కొనివ్వాలి, లేదు అంటే మన శాలరీ ఇంత వస్తుంది, మనకి ఇంత ఖర్చులు అవుతున్నాయి కాబట్టి దాని పరిస్థితులను బట్టి మనం కొనాలి, చేయాలి. ఒకరితో కంపారిజన్ చేసుకోకూడదు. లైఫ్ ఎవరి లైఫ్ వాళ్ళది, మనకు తగ్గట్టు మనం ఉండాలని యాజ్ పేరెంట్గా మనం మన పిల్లలకి చెప్పాలి.
స్కూల్ పిల్లల నుంచి కాలేజ్ స్టూడెంట్స్ వరకు తీవ్ర భావోద్వేగాలను తట్టుకోలేక ఆత్మహత్యలకు ఒడిగడుతున్నారు. ఒత్తిడిని తట్టుకోలేక ఇంజనీరు, డాక్టరు కాలేకపోయామనే నిరాశతో ఎంతోమంది విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, అలాంటి సమయాల్లోనే తల్లిదండ్రుల పాత్ర ప్రాముఖ్యత ఉంటుందని, పిల్లల కష్ట సమయాల్లో వారికి అండగా నిలవాలని, తప్పు జరిగినప్పుడు వారిని నిందించకుండా అందులోంచి వారిని బయటపడే సలహాలు, సూచనలు ఇచ్చి వారికి అండగా నిలవాలి అన్నారు.
నా పేరు భావన అండి. నేను ఇక్కడ తిరుపతిలో ఉంటాను. నాకు బాబు ఉన్నాడు. వెంకటేశ్వర హై స్కూల్లో చదువుతున్నాడు. అలా ఉన్న ప్రజెంట్ స్టేట్ని మనం గుర్తించి దాని తగ్గట్టు వాళ్ళు ఎట్లా ఉన్నారు ఒకేసారి అడవకుండా కనుక్కొని వాళ్ళ అప్పుడు ఉన్న సిచ్యువేషన్, వాళ్ళ మైండ్ ఎలా ఉంది ఒకసారి మన ఆ మైండ్లోకి వెళ్ళేసి, ఓహో ఇలా జరిగిందా, సరే అయితే ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఇలా అవుతుంది అనేసి మంచిగా చెప్పాలి. ఇంకా నెక్స్ట్ స్పోర్ట్స్కి చదువు కన్నా కొంచెం స్పోర్ట్స్ యాక్టివిటీస్కి పంపించాలన్నమాట. నేను మా అబ్బాయి స్కేటింగ్, ఒకరోజు డ్యాన్స్, సో అంటే హ్యాపీగానే అనమాట. కొంచెం ఫోర్స్ ఏమి ఉండదు, చాలా ఫ్రీగానే వెళ్తాడు స్కూల్కి. అన్ని దానికి మొత్తానికి అన్ని దాంతో యాక్టివ్గానే ఉంటాడు, దేంతో ఏది ఫోర్స్ అయితే ఉండదు.
ప్రతికూల ఆలోచనలతో ఉన్నప్పుడు అన్ని దారులు మూసుకుపోయినట్టే అనిపిస్తుంది. ఆ క్షణంలో పరిష్కారం కనిపించకపోవచ్చు, కానీ అసలు పరిష్కారమే లేదని అనుకోవడం తప్పు. గంట తర్వాతో, రోజు తర్వాతో, వారం తర్వాతో, నెల తర్వాతో ఏదో ఒక సమయంలో తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుంది. కాబట్టి ఎన్నడూ ఆశావహ దృక్పథాన్ని, నమ్మకాన్ని వదులుకోవద్దు. ప్రతికూల భావనల నుంచి బయటపడితే ఆత్మహత్య ఆలోచన దానంతట అదే మాయమవుతుంది అంటున్నారు సైకాలజీ నిపుణులు.
నా పేరు అలేఖ్య సార్. పిల్లకాయలు మామూలుగా ఫ్రెండ్స్గా, అమ్మా నాన్న ఫ్రెండ్స్గా చూస్తేనే మంచిది. పిల్లకాయలు కష్టపడితే చదువు చదువు అని కష్టపడితే ఎక్కడ చదువుతారు? ఇష్టంగా చదివితేనే వాళ్ళకి చదువు వస్తుంది. మేము కూడా అలాగే పెంచుతాం మా పిల్లకాయలు. మేము ఎప్పుడు కష్టపెట్టలేదు. ఇంట్లో కూడా బాగా చదవండి అనే చెప్తాం అంతే. కష్టపడి చదవద్దండి, చదివే చదివేదే ఇష్టంగా చదవమనే చెప్తాం.